Nizamabad నగరంలోని ప్రగతి నగర్లో మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు ధర్మపురి సురేందర్ ఆధ్వర్యంలో స్వర్గీయ డి శ్రీనివాస్ డెబ్బై ఏడవ జయంతిని నిర్వహించారు. నిజామాబాద్ నగరంలోని ప్రగతి నగర్లో మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు ధర్మపురి సురేందర్ ఆధ్వర్యంలో స్వర్గీయ డి శ్రీనివాస్ డెబ్బై ఏడవ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు.
మన జిల్లా పెద్ద, మన రాష్ట్ర పెద్ద అయినటువంటి ప్రాణ స్నేహితుడు డి శ్రీనివాస్ గారి డెబ్బై ఏడవ జన్మదిన సంవత్సరాన్ని జరుపుకుంటున్నాం. చాలా సార్కి సార్ చేసినటువంటి పను పనులు మన జిల్లా అభివృద్ధి, రాష్ట్రాభివృద్ధి కాంక్షించేటటువంటి ఏకైక వ్యక్తి. ఆయన్ని ఆదర్శంగా తీసుకొని మనం అందరం ముందుకెళ్ళాలని, ఆయనకి ఆ దైవాజ్ఞతోటి మనశ్శాంతిగా ఉండాలని, ఆయన అనుచరులందరూ మంచి అభిమానంగా ఉంటున్నారంటానికి నిదర్శనం ఇవాళ ఆయన లేని లోటు క్లియర్గా కనపడుతుంది మన జిల్లాకి.